Welcome to R K Organic Health Care. ఈ గ్రేడింగ్ అనేది చేపించాను, అయితే కొంచెము పెండింగ్ ఉంటే నేనే చేస్తున్నాము. విషయం ఏంటంటే, మనకు ఈ పండు మిర్చిని ఆరబెట్టేటప్పుడు కొన్ని మెలకువలు అయితే రైతులు తెలుసుకోవాలి. కాబట్టి మీరు చివరి వరకు నా వీడియోని చూడండి. ఇంకో విషయం ఏంటంటే, చాలామంది రైతులు చేసే తప్పులు ఏంటి ఈ మిర్చిని ఆరబెట్టేటప్పుడు అనే విషయం నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ముందుగా మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తెలియని రైతులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మిర్చిలో మనం చేయవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. మనం పండు మిర్చిని కోపించిన తర్వాత చాలామంది ఆరేసేటప్పుడు కూడా చాలా తెల్ల కా తాలుకాయలు చేసుకుంటుంటారు. అసలు తాలుకాయలు మనకు మిర్చి పండిన తర్వాత కాకుండా ఇలా మనం కోపించిన తర్వాత కూడా ఆరబెట్టేటప్పుడు మనకు సరిగా తెలియకుండా, ఈ అవగాహన లేకు లేకుంటే కూడా తాలుకాయలు అనేది మనకు విపరీతంగా వచ్చేస్తాయి. అది ఎట్లా అంటే, రైతులు ఏం చేస్తారంటే, కాయలు కోపించిన తర్వాత వాతావరణాన్ని బట్టి మనము ఈ చలికాలము రైతులు మన ఆరకున్నా కానీ కాయలు మనం ఎప్పుడైతే కోసి ఆరబెడతామో ఆరబెట్టిన రోజు నుంచే నైట్ టైము పైన పట్ట కప్పేయడము, మళ్ళీ పొద్దునే తీసేయడము ఇలా చేస్తూ ఉంటారండి.
Light in telugu.
అయితే అలా చేయడం వల్ల మనకు నైట్ టైం ఈ వాటికి గాలి తగలకుండా ఉన్నప్పుడు లోపల ఫంగస్ ఏం చేస్తుందంటే, కొన్ని కాయలకి ఫంగస్ ఉంటుంది కదా, ఆ ఫంగస్ అనేది లోపల ఇంప్రూవ్ అయిపోయి వేరే మంచి కాయ కూడా స్ప్రెడ్ అవుతుంది నైట్ టైము. అలాంటప్పుడు ఇంకో కాయ దెబ్బతీస్తుంది. అలా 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 కొంచెం మనకు ఈ యొక్క తాలుకాయలు అనేది ఎక్కువగా తయారవుతాయి. అలా తర్వాత రైతులు విచిత్రంగా ఏంటి నేను కోసినప్పుడు చాలా బాగున్న కాయలు ఇప్పుడేంది ఇంత తాలుకాయ వస్తుందని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. ఈ వీడియో ద్వారా మీకు ఈ విషయం మీరు కంపల్సరీ గమనించాల్సింది ఉంటుంది. ఎందుకంటే ఈ తాళ్ళు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే, మనకు తప్పని పరిస్థితులు అంటే వర్షం పడుతుంది అంటే పడే మూమెంట్లో మనం తొందరగా పట్ట కప్పేసి మళ్ళీ వాతావరణం క్లియర్ అయిపోయిన తర్వాత మనం పట్టను వెంటనే తీసేసుకోవాలి. ఇంకోటి, నైట్ టైం అయితే ఎంత మంచు పడుతున్నా అని మనము ఈ యొక్క <clears throat> పైన పట్ట కప్పడం అనేది చేయకూడదు. తర్వాత ఈ కాయ అనేది మనకు క్వాలిటీ అనేది తగ్గించకుండా మనం బాగా మంచిగా మెరుగ్గా కావాలంటే లోపల కాయ అనేది పూర్తిగా ఆరబెట్టాలి. ప్రతి కాయ మనకు దాదాపుగా నైంటీ పర్సెంట్ ఆరితేనే మనకు కాయ అనేది క్వాలిటీ అనేది బాగా వస్తుంది. చాలామంది రైతులు ఏం చేస్తారంటే కొంచెము ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆరిన తర్వాత కూడా వాటిని గ్రేడింగ్ చేసేసి వెంటనే మండ అనేది వేసేస్తారు. మండ వేయడం వల్ల ఏమవుతుందంటే లోపల ఈ కాయలో <clears throat> కొన్ని ఆరని కాయలు ఉంటాయి అక్కడక్కడ. ఆ ఆరని కాయలు ఏం చేస్తాయంటే ఆరిన కాయల మీద ప్రభావం చూపించి వాటిని కూడా ఫంగస్ అనేది చేరి అప్పుడు కూడా మనకు తాలుకాయ అనేది స్ప్రెడ్ అవుతుంది. ఇంకొకటి, క్వాలిటీ అనేది తగ్గుతుంది. లోపల మనకి ఈ ఫంగస్ వల్ల క్వాలిటీ కాయ తగ్గుతుంది. కాబట్టి రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ కాయలు పూర్తిగా ఆరిన తర్వాత లోపల మనకు ఎక్కడన్నా కొన్ని కాయలు కాయలు అనేటివి మనకు దాదాపుగా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉండే విధంగా చూసుకొని బాగా గలగలని మనకు బాగా ఆరిన తర్వాత మనం మండే గినక కట్టి ఒక ఐదు రోజులు కానీ ఆరు రోజులు కానీ మండే గినక బాగా నిల్వ ఉంచినట్లయితే కనుక మనకు కాయ రంగు కానీ <clears throat> వాటి యొక్క కాయ దెబ్బ కట్టడం కానీ వా మనకు క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకు ఈజీగా మార్కెట్లో మంచి ధర అనేది పలుకుతుంది. ఇంకో విషయం ఏంటంటే, రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయము, మనకి కోత కోసే ముందు కూడా ఈ తోటకి ఫంగిసైడ్ని కనుక మనము స్ప్రే చేసిన తర్వాత కోసినట్లయితే కనుక మనకు ఈ యొక్క తాలుకాయలు అనేది మనం నియంత్రించవచ్చు. ఇంకొకటి, <clears throat> మనకి మచ్చకాయలు కానీ తాలుకాయలు కానీ చాలా నీట్గా జాగ్రత్తగా గ్రేడింగ్ చేసినట్లయితే కనుక మనకు మంచి క్వాలిటీ అనేది మనకు కాయలలో తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఈ రకాలను బట్టి కూడా మనకు తాలుకాయలు అనేది ఎక్కువగా వస్తాయి. ఎలాంటి రకాలంటే కొన్ని మనకు కాయలో పైన ఈ తోలు మందం తక్కువ ఉండే కాయలు కనుక మనము వేసినట్లయితే కనుక అవి తొందరగా ఈ యొక్క ఫంగిసైడ్కి బానిస అయిపోయి తొందరగా తాలుకాయలు అనేది మనకు పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. కాబట్టి thank you అండి, బాయ్. ఈ విధంగా మీరు తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్.